హాయ్ హలో మావ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు సేమ్ యాజ్ యూజువల్గా డైలీ వ్లాగ్ కిందకే అనుకోండి. మీకైతే ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఆల్రెడీ మీరు తమ్నేల్ చూసే ఉంటారు కాబట్టి నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది చాలామంది మదర్స్ పిల్లల కోసం మార్నింగ్ లేచి ఏం వంట చేయాలి ఏంటి అని అటు ఇటు బాగా ఆలోచన చేస్తుంటారు కదా. అలాంటి వాళ్ళ కోసం అయితే సింపుల్గా ఒక 5 మినిట్స్లో ఈజీగా అయిపోయే ఒక ఆలు రైస్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. నాకు తెలిసిన నా వర్షన్లో నా ప్రాసెస్లో మీకైతే చూపించేసానండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ కామెంట్ మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. మీరు ప్లీజ్ అండి, లైక్స్ మాత్రం మర్చిపోకండి, అలాగే షేర్ మాత్రం మర్చిపోకండి. ఓకే, ఇంకైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఆయిల్ అయితే వేసుకోండి, ఎందుకంటే ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఆలు బాగా ఫ్రై అవ్వాలి. ఇది ఆలు బాగా ఫ్రై అవ్వాలంటే ఫాస్ట్గా అర్లీగా అంటే తొందరగా మనకు టైం సేవ్ అవ్వడానికి ఫస్ట్ మీరు ఆలు కట్ చేసుకోగానే సాల్ట్ వాటర్లో వేసేసుకోండి. ఎందుకంటే ఇది అందరికీ తెలుసు, బ్లాక్ అవ్వకుండా ఉంటాయి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే సాఫ్ట్నెస్ అనేది ఉంటుందండి. ఆ సాఫ్ట్నెస్ ఉంటుంది కాబట్టి మనం కొంచెం వాటర్లో సాల్ట్ వేసుకుంటాం మనము. అందులో ఇంకోటి ఏంటంటే ఇది ఆలు అనేది ఫ్రై అయ్యేటప్పుడే అంటే హాఫ్ స్పూన్ 1.5 స్పూన్ అనేది సాల్ట్ వేసేసుకోండి, తొందరగా మగ్గిపోతాయి. ఎందుకంటే ఇది అసలు సాల్ట్ మనం ఎంత వేసినా ఆలూకి ఇలా లాగేసుకుంటుంది. అది ఏంటనేది నాకు కూడా తెలియదండి. ఇది మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి నాకు. ఇదైతే ఎందుకు ఆలు కర్రీ కానీ ఏదైనా ఆలు ఐటమ్స్ చేసినప్పుడు ఎంత సాల్ట్ వేసినా కానీ ఇలా అబ్జర్వ్ చేసేస్తుంది. అది ఎందుకు అర్థం కాదు, కానీ నాకైతే ఇప్పటి వరకు కూడా తెలియదండి. నాకైతే ఎవరు చెప్పలేదు, నేను ఎవరిని క్వశ్చన్ అయితే వేయలేదు. మీకు ఎవరికైనా తెలిసింటే నాకు మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మర్చిపోకండి, ఓకేనా. ఇదైతే ఆలు బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పక్కకు పెట్టేసుకోండి. ఇంకోటి ఏంటంటే చాలామంది ఏంటి మీరు అవసరమా, కొన్ని కొన్ని మాటలు అయితే చాలా వస్తున్నాయండి. వాళ్ళ కోసమే నేనైతే లాంగ్ వీడియో అయితే చేశాను. కానీ సేమ్ యాస్టీస్గా ఏం చేస్తున్నారు మీరు, ఇంట్లో ఏం పని ఉంటుంది, మీకు ఏం పని ఉండదు, ప్రతిసారి ఇలాగే అంటున్నారు. కానీ వాళ్ళు కుక్కలు అనేది మొరుగుతూనే ఉంటాయి. దాని గురించి మనం పట్టించుకొని దాని గురించి బాధపడడం కూడా వేస్ట్ అనిపించింది. ఫస్ట్లో అయితే బాగా బాధపడ్డాం, కానీ ఇప్పుడు అలవాటైపోయింది. ఏదన్నా ఒక లేడీస్ ఇంట్లో వర్క్ చేసుకోకుండా ఊరికే ఖాళీ ఎవ్వరు కూర్చోరండి. మార్నింగ్ లేచినప్పటి నుంచి ప్రతి ఒక్క పని ఏదో ఒకటి ఉంటుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళేదాకా ఒక పని అయితే, పిల్లలు వెళ్ళాక ఇంట్లో క్లీనింగ్ ఒక పని ఉంటుంది. ఇవన్నీ చేసుకొని అర్లీగా చేసుకొని ఏదో ఒక కొన్ని వీడియోస్ తీసుకొని అది 1 వీక్ వరకు అలాగే పెట్టుకొని రోజుకు ఒక 2 వీడియోస్ పోస్ట్ చేయడం చేస్తూ ఉంటాము. దానికి మీరు ఇలా ఎన్ని నోటికొచ్చిన అన్ని మాటలని అంటారు. అది తప్పండి. ఒక మనిషిని అనేటప్పుడు, నిందించేటప్పుడు కొంచెం ఆలోచన చేయండి, దయచేసి చెప్తున్నాను. ఎందుకంటే కొంచెం అర్థం చేసుకోండి. మీ ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు, ప్రతి ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు. ప్రతి ఒక్కరిని కొంచెం మీ ఇంట్లో ఆడవాళ్ళలాగే చూడండి, ఓకేనా? చూడండి, మా కుట్టిగాడైతే కనుక మార్నింగ్ లేచింది, అమ్మ నేను చేస్తాను కొంచెం పక్కకు తప్పుకొని, నాకు నా బంగారు బిడ్డ నాకు బాగా హెల్ప్ చేస్తుందండి. ఒక్కొక్కసారి దానికి బాగా మూడ్ బాగుంటే హెల్ప్ చేస్తుంది, లేకపోతే అస్సలు దగ్గర కూడా రాదు. ఆలు అన్నీ పక్కకు తీసి పెట్టుకున్నాక కొద్దిగా జీలకర్ర వేసుకోండి. జీలకర్ర, ఆలు, ఇది కొంచెం ఉల్లిపాయలు, ఒక కప్పు ఉల్లిపాయలు అయితే కనుక, ఎందుకంటే టేస్ట్ ఉంటుంది బాగా. ఇది మేము తీసుకొచ్చిన పొటాటో ఏంటంటే స్వీట్ పొటాటో ఉన్నట్టుందండి. రైస్ తింటుంటే స్వీట్గా అనిపిస్తుంది. అక్కడే కొంచెం ఎందుకో ఆ స్వీట్నెస్ అనేది బాగా తగిలింది. దీనికి తగ్గట్టు ఏం చేస్తారంటే స్వీట్ పొటాటో అస్సలు మీరు తీసుకోకండి, దయచేసి చెప్తున్నాను. కొంచెం అంటే ఆలులో కూడా చాలా రకాలు ఉంటాయి కదా, దాన్ని బట్టి మీరు తీసుకోండి. చాలా బాగుంటుందండి రైస్ అయితే, పిల్లలు చాలా ఇష్టపడి తింటారు. ఇదిగో కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి అయితే కనుక ఇలాగా మీరు మిక్సీలో వేసిన ఎంత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టే కాబట్టి ఇలా దంచుకుంటే బాగుంటుంది. టేస్ట్ కూడా ఎందుకో చాలా బాగా అనిపిస్తుందండి దంచుకుంటే కనుక, చాలా బాగుంటుంది రుబ్బుకోవడం వల్ల. దీంట్లో కొంచెం ఉల్లిపాయలు మగ్గిన తర్వాత పచ్చిమిర్చి వేసేసుకోండి. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఇంకొకటి ఏంటంటే ధనియాల పౌడర్, గరం మసాలా పౌడర్. ఆల్మోస్ట్ ఇళ్ళల్లో అందరి ఇళ్ళల్లో ఉంటాయి. విత్ ఇన్ ఎంత అండి, ఒక్క 5 మినిట్స్లో అయిపోతుంది. పెద్ద దీనికైతే ప్రాసెస్ కూడా లేదు. మనకైతే కనుక మన లేడీస్కి అయితే కానీ చాలా ఈజీగా అయిపోయే ప్రాసెస్ అండి ఇది. ఇంట్లో వాళ్ళ పిల్లలే కాదు పెద్దలు కూడా ఇష్టపడతారు. ఈ టైంలో ఏం చేస్తారంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక కొంచెం మీకు ఏమన్నా ఆయిల్ తక్కువ అనిపించినట్టయితే ఆయిల్ వేసేసుకోండి. ఈ టైంలోనే ఆయిల్ వేసుకోవాలి. చాలా కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అనిపిస్తుంది. ఆయిల్ ఎక్కువ అంటే ఇంకొకటి మనం ఆలు ఫ్రై చేసుకునేటప్పుడు కూడా ఆయిల్ ఎక్కువ పడుతుంది కాబట్టి దీన్ని చూసుకొని అడ్జస్ట్ చేసుకొని ఆయిల్ వేసుకోండి. ఈ టైంలోనే కొంచెం పసుపు, కారం, ధనియాల పౌడర్ ఇవన్నీ వేసేసుకున్నాక కొంచెం లాస్ట్లో మనం రైస్ కలుపుతామనంగా దాంట్లో గరం మసాలా వేసేసుకోండి. ఈజీ ప్రాసెస్ అండి, ఎంత ఈజీగా అయిపోయింది చూడండి. విత్ ఇన్ 5 మినిట్స్లో రైస్ రెడీగా ఉంటే ఇవన్నీ చాలా ఈజీగా అయిపోతాయి. గరం మసాలా కూడా ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే ఇప్పుడు ఇంట్లో యూస్ చేసేదైతే ఇంట్లో తయారు చేసుకొని మనం వాడేదైతే బాగుంటుంది. కానీ నాకైతే గరం మసాలా ఎలా చేయాలో నాకు తెలియదు కాబట్టి బయట తెచ్చుకుంటానండి. ఇదిగోండి అంతా అయిపోయిన తర్వాత రైస్ వేసేసుకొని కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇలా కలిపేసుకోవడమే అంతే. మేమైతే ఇది ఒక 3 మెంబర్స్ తింటామండి ఈ రైసే. 3 నేను, మా బాబు, మా పాప. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. అప్పుడు ఇంకా దించినప్పుడు వేడివేడిగా తింటే అబ్బా సూపరో సూపర్, హహా అన్నట్టుంది. అలా కొద్దిసేపు అలాగా వేడి చేసుకుంటే కొంచెం అది రైస్ కానీ యాక్చువల్గా ఏంటంటే ఇది బాండిలోనే కొంచెం అలా మిక్స్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
చాలా టేస్టీగా ఉంటుందండి. వేడిగా ఆ వేడి టైంలోనే తినండి. అందులో ఇప్పుడు వర్షాకాలం, కొంచెం ఒక మెసేజ్ ఇస్తున్నాను. వర్షాకాలం పడుతుంది కదండి, వర్షాలు బాగా పడుతున్నాయి కదా. మార్నింగ్ లేచిన పిల్లలకైనా పెద్దలకైనా కానీ మార్నింగ్ బ్రష్ అవ్వగానే లేకపోతే ఎంప్టీ స్టమక్తో కానీ కొంచెం హాట్ వాటర్ తీసుకోవడం వల్ల బాడీ అనేది కొంచెం చాలా బాగుంటుంది. ఎందుకంటే కొంతమంది ఏంటంటే ఫ్రిడ్జ్ వాటర్ తాగేస్తారు. అలా కాదండి, ఎందుకంటే ఏవేవి ఎలా వస్తున్నాయో తెలియదు, ఈ గాల్లో నుంచి వచ్చేవి కూడా ఎలా అది రోగాలు అనేది ఎలా వస్తాయో కూడా తెలియదు. కాబట్టి మన జాగ్రత్తలో మనం కూడా ఉందాం. పిల్లల్ని చాలా కేర్ తీసుకోండి. ఆ హాట్ వాటర్ అనేది పిల్లలకు కూడా నేర్పించండి. పిల్లలకి చాలా హెల్తీగా ఉంటారు. నెక్స్ట్ ఏంటిదంటే డైజెషన్ సిస్టమ్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి పిల్లలు కాదు పెద్దలు అందరూ ఈ చలికాలంలో ఈ వర్షాకాలంలో చాలా జాగ్రత్తగా ఉండండి. నేను ఇచ్చే ఈ మెసేజ్ మీకు యూజ్ అయితే ఒక కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోకండి. ఇంకేంటండి, ఇంకా లాంగ్ వీడియోస్ మీకు ఏ వర్షన్లో కావాలో నాకు ఒకసారి కామెంట్ చేస్తే మాత్రం నేను ఖచ్చితంగా ఆ లాంగ్ వీడియోస్ మీదే చూస్తాను. మీరు ఒక లైక్ ఇచ్చి షేర్ చేస్తేనే కదా నేను ఇంకా ఏదైనా లాంగ్ వీడియోస్ చేయాలి అనేది ఇంట్రెస్ట్ వస్తుంది. Bye friends, bye bye. Thank you for supporting friends. ఇలాగే నన్ను సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. బాయ్.